హాయ్ అండి, గ్రీష్మేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత శని శింగణాపూర్ బయలుదేరాము. అక్కడి నుంచి 1 అవరేనండి ప్రయాణం. 5 కల్లా శని శింగనాపూర్ వెళ్ళిపోయాము. అక్కడ తెలియకపోతే అంతా మోసమే చేస్తారండి. కారు అక్కడ పెట్టండి, గుళ్ళో సామాన్లు కొనండి అని చెప్తారు. అసలు నమ్మకండి. మాకు తెలియక మేము మోసపోయాము. ఇదిగో వీళ్ళు కూడా ఇలాగే చేశారు. కారు ఏమన్నా చేస్తారేమోనని వాళ్ళ దగ్గరే కొన్నాము సామాన్లు. ఇంకా గుడి ఎంట్రన్స్లోనే త్రిశూలం ఉంటుందండి. మనం తీసుకున్న పూజా సామాన్లలో నల్లగుడ్డను జిల్లేడాకులు ఇక్కడ పెట్టాలి. ఇక్కడ వరుసనే ట్రేలు పెడతారు. కొబ్బరికాయలు, ప్రసాదం, మనకిచ్చిన కడియాలు అలాంటివన్నీ ఈ ట్రేలో వరుసనే వేసుకుంటా వెళ్ళాలి. వాళ్ళ దగ్గర అయితే మేము పూజా సామాన్లు 300కు కొనుక్కున్నామండి. కానీ గుడి ముందుకు వస్తే 100 రూపాయలకే ఇస్తున్నారు. ఏ సామాన్లు ఎక్కడ వేయాలో అక్కడ వేసేసాము. ఆయిల్ కని సపరేట్గా ఇలా పెట్టారు. దాంట్లో వేస్తే డైరెక్ట్గా శనిదేవుడి మీద పడేలాగా పైప్ లైన్స్ ఇచ్చారు. ఇంకా ఆయిల్ కూడా దాంట్లో వేసేసాము. ఆయిల్ డైరెక్ట్గా మనం వేయాల్సి వస్తే 500 రూపీస్ టికెట్ తీసుకోవాలండి. దర్శనం అయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా బయటకు వెళ్ళిపోవాలి. మేము అలాగే వెళ్ళిపోయాము. ఇది మాత్రం కంపల్సరీ. ఇవన్నీ గుడిలో అండి. గుడి అయితే చాలా బాగుంది. అంతే అండి వీడియో. బాయ్.